నాగలకట్ట వద్ద ఏర్పాటు చేసినటువంటి కందుల హేమలత, వారి భర్త గారైనటువంటి చంద్ర గారు, అలాగే కమిటీ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం కన్నా ముందు గుత్తిలో ఒక కమిటీ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు నగర ఉత్సవ కమిటీ ఆనాడు జరిగినటువంటి అధికారుల సమావేశంలో మన చంద్ర గారి భార్యామణి అయినటువంటి హేమలత గారిని చాలా చక్కగా స్టేజ్ మీద మాట్లాడుతూ, మేము ఎప్పుడూ కూడా ఈ ఉత్సవాల్లో ముందుంటాం, మేము పేద ప్రజల వైపు ఉంటాం, సమాజ సేవే పరమావధి అంటూ హేమలత గారి కుటుంబం ఆ రోజు అధికారులకు, హాజరైనటువంటి కమిటీ సభ్యులకు అందరికీ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా తాడపత్రి రోడ్లో వెలిసినటువంటి మండపం దగ్గర కమిటీ ఆధ్వర్యంలో కందుల హేమలత, వారి భర్త అయినటువంటి చంద్ర గారు, ఆ కమిటీ అందరూ కూడా కలిసి ఈ రోజు చక్కగా పేద ప్రజానీకానికి, భక్తులకు పెద్ద ఎత్తున భోజన సౌకర్యం ఏర్పాటు చేసి, ఇక్కడ ఇన్ని రోజులు ఎలాంటి లోపం లేకోకుండా తాడిపత్రి రోడ్లో ఈ గణేష్ మహోత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా ఈ నాగలకట్ట వద్ద ఏర్పాటు చేసినటువంటి గణేష్ యొక్క విగ్రహం దగ్గరికి భక్తాదులందరూ వచ్చేస్తే ఇక్కడ ఒక కమిటీ మాట్లాడుతా ఉందనేది తెలుసుకొని భక్తాదులందరూ కూడా ఇక్కడ రావాలి. అలాగే నగర ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో, ఈ ఉత్సవ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి